సినిమా నటులతో పోలిస్తే ప్రస్తుతం ఇప్పుడు సీరియల్స్ నటులకి కూడా ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ అనేది ఏర్పడుతోంది. ముఖ్యంగా చెప్పాలంటే సీరియల్స్ విషయానికి వస్తే ఫీమేల్ క్యారెక్టర్స్కి ఎంతోమంది అభిమానులు ఉన్నారు. వీళ్ళు రోజు మనకి సీరియల్స్లో కనిపిస్తుంటారు కదా, వీళ్ళు ఎంత జీతం తీసుకుంటారు అది తెలుసుకోవాలని ప్రతి ఒక్కరికి కూడా ఆసక్తి ఉంటుంది. ప్రస్తుతం తెలుగు సీరియల్స్లో లీడ్ క్యారెక్టర్స్లో ఉన్న కొద్దిపాటి నటుల గురించి ఒక రోజు రెమ్యునరేషన్ ఎంత ఉండొచ్చో తెలుసుకుందాం. కార్తీక దీపంలో వంటలక్కగా చేస్తున్న దీప అసలు పేరు premi vishwanath. దీపకి ఉన్న క్రేజ్ మరే సీరియల్లో ఉండే నటికి కూడా లేదనే చెప్పొచ్చు. దీప రోజుకు అందుకునే వేతనం పదిహేను వేల రూపాయలట. ఇక సుహాసిని, చంటిగాడు సినిమాతో హీరోయిన్గా పరిచయం అయింది సుహాసిని. తర్వాత కొన్ని సినిమాల్లో నటించి బుల్లితెరకే పరిమితమైపోయారు. అపరంజి సీరియల్తో స్టార్ట్ చేసి నాలుగు సీరియళ్ల వరకు నటించారు. సీరియల్స్లో నటిస్తున్నందుకు గాను సుహాసిని అందుకునే వేతనం ఒక రోజుకి ఇరవై ఐదు వేలట. ఇక ఆడదే ఆధారం సీరియల్తో బుల్లితెరపై నటన ప్రారంభించిన పల్లవి రామిశెట్టి రోజుకి పదిహేను వేల రూపాయలను అందుకుంటుంది. ఇక పల్లవికి బుల్లితెరలో అనుష్క అనే పేరు కూడా ఉంది. చంద్రముఖి సీరియల్తో నటిగా కెరియర్ని స్టార్ట్ చేసిన మంజుల అందులో సహనటుడిగా నటించిన నిరుపమ్ని పెళ్లి చేసుకుని కొన్ని రోజులకి బ్రేక్ ఇచ్చింది. మళ్ళీ కృష్ణవేణి సీరియల్తో ఫామ్లోకి వచ్చేశారు. మంజుల ఒక రోజు రెమ్యునరేషన్ ఎనిమిది వేల రూపాయలు. చెప్పాలంటే సీరియల్స్తో పాటుగా యాంకర్గా కూడా బాగా రాణిస్తున్న సమీరా షరీఫ్ ఒక రోజుకి తీసుకునే పారితోషికం పదివేల రూపాయలట. ఇక కథలో రాజకుమారి సీరియల్లో అవని పాత్ర పోషించిన అషిక రోజుకి పన్నెండు వేల రూపాయల వేతనాన్ని అందుకుంటోంది. వైదేహి సీరియల్తో బుల్లితెర ప్రేక్షకులకు పరిచయమైన హరిత ఎన్నో సీరియల్స్లో నటించారు. ప్రస్తుతం కుంకుమ పువ్వు, ముద్ద మందారం లాంటి టాప్ సీరియల్స్లో నటిస్తున్నారు. హరిత ఒక రోజుకి అందుకునే రెమ్యునరేషన్ పన్నెండు వేల రూపాయలు. చెప్పాలంటే సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా రాణిస్తూనే సీరియల్స్లో కూడా సరైన పాత్రలో నటించే సీనియర్ నటి ప్రీతి నిగమ్ తన ఒక రోజు రెమ్యునరేషన్ పదివేల రూపాయలు. ఇక నా పేరు మీనాక్షి సీరియల్తో పరిచయమైన navya swamy ప్రస్తుతం ఆమె కథ అనే సీరియల్లో నటిస్తున్నారు. నవ్య ఒక్క రోజుకి అందుకునే రెమ్యునరేషన్ ఇరవై వేల రూపాయలు. అగ్నిసాక్షి సీరియల్లో మెయిన్ రోల్ పోషిస్తున్న ఐశ్వర్య ఒక రోజు అందుకునే పారితోషికం ఇరవై ఐదు వేల రూపాయలు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.